Rajannasiricilla జిల్లా వీరశైవ జంగమ సమాజం ఆధ్వర్యంలో మంగళవారం ప్రభుత్వ విప్ vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాసును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా rajannasiricilla జిల్లా జంగమ సమాజం అధ్యక్షులు రవికుమార్ మాట్లాడుతూ vemulawada నియోజకవర్గ వీరశైవ జంగమార్చులకు ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని సభాముఖంగా ఎమ్మెల్యేకు విన్నవించారు. అనంతరం శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వీరశైవ జంగమ అర్చకులకు ప్రభుత్వ పరంగా అందే సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జంగమ సమాజం కోశాధికారి గుంటి మఠం జగదీశ్వర్, రాష్ట్ర జంగమ అర్చక సమాఖ్య ప్రధాన కార్యదర్శి గుణాచారి మఠం శాంబశివ, జంగమ సమరం జిల్లా కార్యదర్శి గుణాచారి రాజశేఖర్, జంగమ సమాజం జిల్లా కోశాధికారి మఠం మృత్యుంజయం, కార్యవర్గ సభ్యులు రాజమౌళి సంపత్, పత్రి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ సూర్యాభాం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి
సూర్యభానుమేశ్వరి రాజన్ పారయామసి శతం జీవేన శరదా వర్ధ దీర్ఘమాయుః సంపూర్ణ శ్రీ పార్వతీ
శ్రీ విశ్వేశ్వర స్వామి శివ పంచాచార్య శ్రీ మహాసరస్వతి బాలాసుందరి రాజరాజేశ్వరి బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి చాముండి సప్తమ.
పాటు rajannasiricilla జిల్లాలో మా వీరశైవ జంగమ అర్చక కుటుంబాలు ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వ కనుసన్నల్లో ఎప్పుడు కూడా కనపడలేదు. ఎందుకంటే మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. మేము అల్పసంఖ్యాకులుగా కొనసాగుతున్నాము మన rajannasiricilla జిల్లాలో. ఇప్పటి వరకు ఎలాంటి ప్రభుత్వపరమైన నిధులు కానీ, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మాకు అందలేదు. దయచేసి మా అన్నగారు ఆది శ్రీనివాస్ గారు మా vemulawada వీరశైవ rajannasiricilla జిల్లా జంగమ సమాజానికి తన వంతుగా పూర్తి స్థాయిలో సహకరిస్తారని ఈ rajannasiricilla జిల్లా అధ్యక్షునిగా నా వంతు తనకు విన్నవించుకుంటూ.
వచ్చిరు అంటే ఆ యొక్క తెలంగాణలో మా యొక్క జంగమ సమాజం అనేది చాలా తక్కువగా ఉన్నది. అయితే ఇందులో మహబూబ్ నగర్ జిల్లా కానీ, హైదరాబాద్ కానీ, రంగారెడ్డి జిల్లాలో కానీ అధిక అధికంగా ఉన్నారు. అదేవిధంగా ఈ rajannasiricilla జిల్లాలో మేము అల్పసంఖ్యాకులమే కానీ ఈ అల్పసంఖ్యాకులం కూడా వారు మన్నించి మా యొక్క కోరిక మేరకు కోరిన వెంటనే వచ్చి ఆ యొక్క మాకు మమ్మల్ని ఆనందపరిచినారు. అయితే ఇంతవరకు మాకు ప్రభుత్వం తరఫున ఎలాంటి ఆదరణ కానీ, ఎలాంటి లబ్ధి కానీ ఇంతవరకు పొందలేదు. వీరి ఆధ్వర్యంలో మేము చిన్న చిరు కోరికలు కోరదలుచుకున్నాము. వారు తీరుస్తారనే నమ్మకం కూడా మాకు ఉన్నది. అయితే vemulawadaలో మేము మా ఇష్టదైవం రాజేశ్వర స్వామి, ఆ తర్వాత వీరభద్రస్వామి, వీరభద్రస్వామి దేవాలయం నిర్మాణం మేము తలచి తలంచినాము నిర్మాణం చేయడానికి. దానికి ప్రభుత్వం తరఫున నిధులు కేటాయించాలని సభాముఖంగా వారిని కోరుతున్నాము. అదేవిధంగా మాకు ఏ చిన్న సమస్య వచ్చినా మాకు తీర్చాలని కూడా కోరుతున్నాము.
ఇంతమంది ప్రేమ అభిమానం పొందగలిగానా అనే భావన అనేక గ్రామాలకు వెళ్ళినప్పుడు కలుగుతుంది. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ, నాకు ఎవరో పరిచయం లేని వాళ్ళు కూడా నువ్వు మొక్కుకోవాలని, నువ్వు గెలవాలని దేవుని మొక్కుకున్న బిడ్డ అని చెప్పినప్పుడు నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యం ఇది, ఇంతమంది ప్రజల అభిమానాన్ని చూడకూడదని చెప్పినటువంటి భావన కలుగుతూ కాస్త ఆలస్యం ఎక్కువైనప్పుడు కూడా వారితో ఉండి వారు కోరుకున్నట్టు మొక్కు దగ్గరకు ఉన్నప్పుడు అనేక మంది పూజారులుగా మరి వివిధ రకాల ఇప్పుడు వైష్ణవులు, శివులు, వీరశైవ సమాజం వివిధ ఎవరు ఏ విధంగా మంచి జరగాలని చెప్పినా భగవంతుడు ప్రార్థిస్తాం, అమ్మవారిని ప్రార్థిస్తాం. అలాంటి పూజల దగ్గర మేము మేము చాలా సందర్భాలు కూడా నేను చూసినట్టుగా గుర్తు. మరి ఎన్నికల్లో మీ అందరి మద్దతు అందింది, అందుకే మంచి మెజార్టీతో నేను గెలవగలిగిన. వేరే పట్టణంలో ఒక మీ మద్దతు కాకుండా మీతో కూడా సమాజంలో మార్పు జరిగే విధంగా ఒక కులం చూసి మరో కులం, ఒక కులం ఒకరు చూసి మరొకరు అన్నట్టుగా అందరూ ఇటువైపు రావడానికి కారణం ఏంటంటే, ముందుగా సంఘాల వారిగా చర్చ జరిగినప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందామని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈసారి మన బిడ్డను, మన ప్రాంత బిడ్డను గెలిపించుకుందామని చెప్పని మీరు అందరూ ఏకం కావడం వల్లనే ఈ విజయం సాధించింది. అందుకే ఆనాడు అన్న ఈ విజయం ప్రజా విజయం అని ఆ ఎమ్మెల్యే పదవిని కూడా నా ఒక్కడి కాదు, ఇది vemulawada నియోజకవర్గ ప్రజలకే అంకితం అని చెప్పి ప్రజలకే అంకితం చేసింది. కమ్యూనిటీ హాల్ అంటే కూడా మనకి ఇవ్వడానికి ఇబ్బంది లేదు. మరి మీకు స్థలం ఉన్నదా? స్థలం ఉన్నట్టయితే దానికి సంబంధించి ఒక దరఖాస్తు మీరు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా కమ్యూనిటీకి సంబంధించి కూడా నా వై నా వంతు సహకారం చెప్పిన విషయం మీకు తెలుసు. అదే కమ్యూనిటీ హాల్లో మీరు అన్నసత్రం కూడా ఏర్పాటు ఈరోజు అన్నసత్రం మీరు ఏదైతే ముందుకు వస్తారో అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న చక్కటి ఆలోచన. ఆ క్రమంలో మీరంతా కూడా ఏ మేరకు సక్సెస్ఫుల్ కాగలుగుతాము, చేయగలుగుతాం అనే ఆలోచనతో మీరు ముందుకు వచ్చి పోయే క్రమంలో నా వంతు సహకారం కూడా తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada రాజన్న ఆలయం దగ్గర అనేక కులాలకు సంబంధించి అన్నసత్రాలు వస్తున్నాయి. వైశ్య సత్రం తర్వాత కాపు సత్రం కానీ, తర్వాత ఇప్పుడు గౌడ సత్రం రాబోతుంది, పద్మాశాలకు సంబంధించినటువంటి సత్రం కూడా ఉన్నది. అనేక సత్రాలు మెల్లమెల్లిగా వస్తున్నాయి. అందులో మీకు కూడా సత్రం కావాలని చెప్పి కోరుకోవడం, అది కూడా పది మందికి ఉపయోగపడే విధంగా, పది మంది సేవ చేసే విధంగా ఉంటుందని చెప్పి ఆలోచన మీరు రావడం ఆనందదాయకం. ఆ విషయంలో మా మీరు మీ స్ఫూర్తిగా మీరు ముందుకు వస్తున్నప్పుడు ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత ప్రజా జీవితంలో ఉన్నటువంటి మా పైన ఉంటుంది కాబట్టి వ్యక్తిగతంగా ఉంటుంది, ప్రభుత్వ పరంగా కూడా తప్పనిసరిగా మీరు మీరు ముందుకు వెళ్ళే క్రమంలో మా వంతు సహకారం అందులో కూడా ఉంటుంది. కాబట్టి బాధ్యత తీసుకోవాల్సింది మీరు. మీకు ఎంతమంది వస్తారు, ఎంతమందికి మనం భోజనం పెట్టాలో దానికి సంబంధించినటువంటి వసతికి సంబంధించిన కార్యక్రమం ఏ విధంగా ఉండాలనేది ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పిన సందర్భంగా మీరు మైనార్టీగా ఉన్నప్పటికీ కూడా మీకు ఉన్నటువంటి స్నేహితుల సంఖ్య ఎక్కువ కాబట్టి అందులో మా వంతు సహకారం కూడా అందించి ఏం చేస్తే బాగుంటుందో నేను తప్పనిసరిగా దానికి కూడా సహకారం అందిస్తానని చెప్పిన మాట ఈ సందర్భంగా అది చెప్తూ నన్ను ఆహ్వానించి ఈరోజు ఆత్మీయ సమ్మేళనం చేసే క్రమంలో ఈ ఆత్మీయ సమ్మేళనం అంటే ఒక స్ఫూర్తిగా మరొకరికి గుర్తింపు కానీ నాకు మాత్రం బరువే. మీరు వేసే శాలు నాకు ఒక బరువే, మీరు అడిగే ప్రశ్నకు నాకు ఎక్కువ బరువే, అవి పరిష్కారం చేయాలని చెప్పిన ఒక తపన మళ్ళీ నాలో మొదలు పెట్టడానికి సన్మానంగా నేను భావిస్తున్నా తప్ప మరొకటి కాదు. మీరు ఇచ్చేటువంటి కార్యక్రమాల్ని నేను ప్రజా క్షేత్రంలో ఉంటూ ప్రజల మధ్యలో ఉంటూ మరి వాటిని పరిష్కరించేటువంటి బాధ్యత తీసుకొని ముందుకు పోతానమాట మీ అందరికీ కూడా తెలియజేస్తూ.